ఇస్తావు. ఇది నీ పరిపాలన. ఇగో సార్ సార్ అన్నా కూడా సప్పుడు చేయని సీఎం. మొన్న మొన్న ఏతులేంకన్ లెక్క మొన్న ఉరికితే కదా సీఎం సార్ ఇట్లా పిలకగానే మానవతా దృష్టి ఉంది, మానవతావాది అంటివి కదా. ఈడ సార్ సార్ అని వందలాది మంది పిలిచిలు వాళ్ళ కష్టాల గురించి చెప్పుకునేందుకు. ఒక్కరితోనన్నా మాట్లాడినావా? సప్పుడు చేయకుండా వేండు రేవంత్ రెడ్డి, సప్పుడు చేయకుండా వేణు. మళ్ళా దొరికితే ఏడనా ఇజ్జత్ పోతుందో ఏం కథనో ఇవన్నీ హామీలు అయ్యేటట్లేదని కారు కూడా దిగలే. ఈయన కారు కూడా దిగకుండా పారిపోయిండండి. సమస్యలు చెప్పుకుందామచ్చిన వాళ్ళ ఎవరైతే అక్కడికి వచ్చిలో ప్రజలను చూసి పారిపోయిండి ఈయన. ఈయన వల్ల కాలే, ఈయన భయపడ్డాడు. మొన్న ఒక్కరోజు వాళ్ళ పత్రికలు వాళ్ళ భజన మీడియా ఇక చూడుర్రి రేవంత్ రెడ్డి అంటే అట్లుంటది ఇట్లుంటది అని చెప్పిన వీళ్ళందరూ కూడా ఇలా రేవంత్ రెడ్డి సప్పుడు చేయకుండా పోతుంటే ఏ ఒక్కరు కూడా స్పందించలే. ఇగో చూడు ఒకసారి, ఇది కోవిడ్ సమయంలో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా నియమించిన స్టాఫ్ నర్సులు సోమవారం రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు జూబ్లీహిల్స్ లోని ఆయన నివాసానికి వెళ్లారు. వారిని పోలీసులు లోపలికి అనుమతించలేదు. దీంతో రోడ్డుపై నిలబడి నిల సీఎం రాక కోసం వేచి చూశారు. కాన్వాయ్ వెళ్తుండగా సీఎం సార్ సీఎం సార్ అంటూ చేతులు ఊపిరా ఊపారు. ఆయన ఆయనను పిలిచారు. కారులో నుంచి వారి వైపు చూస్తున్న సీఎం కారు మాత్రం ఆపలేదు. వారితో మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లిపోయారు. తర్వాత నర్సులంతా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దగ్గరికి వెళ్లి కలిశారు. తమకు స్టాఫ్ నర్సుల పరీక్షలో ఇరవై శాతం మార్కులు కలుపుతానని గత ప్రభుత్వం హామీలు ఇచ్చింది. తమ ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణలో కోవిడ్ సమయంలో సేవలు అందించిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్లకు వీళ్ళు పిలుస్తుంటే ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలకకుండా వేయండట. ఇక ఏం పాలననే ఇది? నేను చెప్తున్నా కదా, నువ్వు కేవలం పబ్లిసిటీ పిచ్చోనివి. నువ్వు పబ్లిసిటీ పిచ్చోని దక్క నీకు పరిపాలన చేత కాదు, నీ వల్ల పరిపాలన కాదు, గుర్తుపెట్టుకో. నీ ప్రభుత్వం కుక్కలు చంపిన ఇస్తారాకు లెక్క పడిపోతుంది ఖచ్చితంగా. ఏ రోజైతే నువ్వు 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 దొంగవే, ఎందుకంటే ఓటుకు నోటు కేసులు నువ్వు దొరికిన రెడ్ హ్యాండెడ్గా వీడియోలు ఉన్నాయి, తెలంగాణ ప్రజలకు తెలుసు. నేను ఏ తప్పు చేయకున్నా నా మీద అనేక రకాల సృష్టించైన కేసులు పెడుతున్నావు చూడు. ఇక నీ ప్రభుత్వాన్ని ఏమనాలి మరి? ఒక జర్నలిస్టు మీద నీ ప్రభుత్వాన్ని పెడుతున్న కేసులను ఏమనాలి మరి? సీఎం సార్ అని పిలిస్తే పలకపోతే మొన్న ఫోజ వీడియోల కోసం ఫోటోల ఫోజుల కోసం మొన్న మాట్లాడినాం ఆ రోజు, మొదట సీఎం అయిన రోజు.